కేంద్రంలో బిజెపి ప్రభుత్వం పాలన సాగిస్తోంది. కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్, కూకట్పల్లి ప్రతినిధి శ్రీనివాస్ రెడ్డి. ప్రశ్నించే ప్రతిపక్షాల గొంతు నొక్కడమే పరిపాలన అనుకుంటూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం పాలన సాగిస్తోందని కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ ధ్వజమెత్తారు. కాంగ్రెస్ పార్టీ అగ్రనేతలు సోనియా, రాహుల్ గాంధీలపై నేషనల్ హెరాల్డ్ కేసు నమోదు చేసినందుకు నిరసనగా గురువారం ఏఐసిసి పిలుపు మేరకు ఈడీ కార్యాలయం ముందు పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా జరిగింది. ఈ కార్యక్రమానికి బండి రమేష్ ఆధ్వర్యంలో పార్టీ నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు, స్థానికులు మూసాపేట చౌరస్తా నుండి ఈడీ కార్యాలయానికి పెద్ద ఎత్తున ర్యాలీగా తరలివెళ్లారు. ఈ సందర్భంగా రమేష్ మాట్లాడుతూ రాజకీయంగా కాంగ్రెస్ పార్టీని, మా అగ్రనేతలను అణగదొక్కాలని కేంద్ర ప్రభుత్వం చూస్తుందని విమర్శించారు. కానీ నూట నలభై ఏళ్ల ఘనమైన చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీ ఎవరూ ఏమీ చేయలేనన్నారు. ఇలాంటి తప్పుడు కేసులు పెట్టడం వల్ల జరిగేది ఏమీ ఉండదన్నారు. వెంటనే రాహుల్, సోనియాపై కేసులు ఎత్తివేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కూకట్పల్లి నియోజకవర్గం కాంగ్రెస్ సీనియర్ నాయకులు, marketing committee members, temple committee members, block అధ్యక్షులు, బ్లాక్ మహిళా అధ్యక్షురాలు, డివిజన్ అధ్యక్షులు, డివిజన్ మహిళా అధ్యక్షురాలు, యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ నాయకులు, మైనార్టీ నాయకులు, ఎస్సీ సెల్ నాయకులు, బీసీ సెల్ నాయకులు మరియు కార్యకర్తలు మరియు కాంగ్రెస్ పార్టీ అభిమానులు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు భారతదేశంలో బీజేపీ మోడీ నాయకత్వంలో సాగుతున్నటువంటి అరాచకాలను, అక్రమాలను వ్యతిరేకిస్తూ కాంగ్రెస్ పార్టీ భారతదేశ వ్యాప్తంగా ఏదైతే మన నేషనల్ హెరాల్డ్ కేసులో సోనియా అమ్మను, రాహుల్ గాంధీ గారిని ఛార్జ్షీట్లో చేర్చడానికి వ్యతిరేకంగా అందరం ఏకమై ఈరోజు కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దీనికి గౌరవ అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవ ఏఐసిసి ఇన్ఛార్జ్ మేడం నటరాజన్ గారికి, మీనాక్షి నటరాజన్ మేడం గారికి, గౌరవ పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి, పెద్ద మంత్రివర్యులందరికీ, కార్యక్రమానికి విచ్చేసిన అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళందరికీ, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఇవాళ మోడీ, ఈడీ, సిబిఐ వీరందరినీ గుప్పెట్లో పెట్టుకుని ఎవరైతే వారికి వ్యతిరేకంగా ఉన్నారో వారందరినీ నిర్బంధించాలని ఒక కార్యాచరణ తీసుకోవడం జరిగింది.
కూర్చోండి, కూర్చోండి ప్లీజ్. కూర్చో, కూర్చోండి, కూర్చోండి ప్లీజ్.
దాన్ని తిప్పికొట్టాలని చెప్పి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ గత ముప్పై నూట ముప్పై చరి సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీని ఏ ఒక్కళ్ళు కూడా ఏమి చేయలేరని ఈ సందర్భంగా.